Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వంశీని పరామర్శించిన జూనియర్ ఎన్టీఆర్ అంటూ ఒక వార్త కనుక మనం చూసినట్లయితే, వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడకు తరలించి కోర్టులో హాజరుపరిచారు. వల్లభనేని వంశీకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ కూడా విధించారు. కిడ్నాపు బెదిరింపుల కేసులో కూడా వంశీని అరెస్ట్ చేసినట్టుగా మనం రిమాండ్ రిపోర్ట్లో కూడా పేర్కొన్నారు. అయితే విజయవాడ జిల్లా జైలులో కిడ్నాప్ కేసులో రిమాండ్లో ఉన్నటువంటి వంశీని జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. ఇప్పటికే వంశీ భార్య పంకజశ్రీని కూడా ఫోన్లో పరామర్శించినటువంటి జగన్ ఆమెకు భరోసాను కూడా ఇచ్చారు. వల్లభనేని వంశీ అరెస్టు రోజున జరిగినటువంటి పరిణామాలను అడిగి తెలుసుకున్నారు. జగన్ వెంట పలువురు వైసీపీ నేతలు కూడా ఉన్నారు. అయితే జగన్ పర్యటన సందర్భంగా జైలు పరిసరాల్లో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఇక్కడ కొసమేరిపు ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ వంశీ మంచి స్నేహితులు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే జైల్లో ఉన్న వల్లభనేని వంశీని కూడా జూనియర్ ఎన్టీఆర్ పరామర్శించినట్టుగా తెలుస్తుంది. టీడీపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం వంశీ పైన కేసు నమోదు చేయించి జైలు పంపగా పంపిందనేది ఇక్కడ వైసీపీ నేతల ఆరోపణ. అయితే జూనియర్ ఎన్టీఆర్ వంశీని పరామర్శించేందుకు వెళ్ళడం విశేషం అవుతుందనేసి కూడా అంటున్నారు. అయితే వల్లభనేని వంశీ తరపున ఎస్సీ ఎస్టీ అంటే ఆయనకు తరపున ఎస్సీ ఎస్టీ కేసులు ప్రత్యేక న్యాయస్థానం కూడా న్యాయవాదులు కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. అయితే బెయిల్ పిటిషన్లో పాటు అంటే బెయిల్ పిటిషన్తో పాటుగా వంశీ మెడికల్ రిపోర్ట్ను మరో పిటిషన్ కూడా ఇచ్చారు. ఆరోగ్య పరిస్థితుల రీత్యా ప్రత్యేకమైనటువంటి వైద్య వసతులు, ఇంటి నుంచి ఆహారం అందించేటువంటి సదుపాయం కల్పించాలని కూడా కోరుకున్నారు. మరోవైపు ఇప్పటికే కస్టడీలో ఉన్నటువంటి అంటే కస్టడీని కోరుతూ కూడా పోలీసులు మరో పిటిషన్ కూడా దాఖలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ వంశీకి రోజుకొక మెలుపు తిరుగుతుంది ఆయన కేసులో కూడా. ఇలాంటి తరుణంలో జూనియర్ ఎన్టీఆర్ పరామర్శించారని వస్తున్నటువంటి వార్తల్లో అధికారికంగా ఎక్కడా కూడా మనకు కనబడలేదు. ఇలాంటి వార్తలు మరి రోజు రోజుకి సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇలాంటి వార్తల్లో కూడా మరి నిజం ఎంత ఉందనేది తెలియాలంటే ఇక్కడ అధికారికంగా వాళ్ళు స్పందించినప్పుడు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.